Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వార్త ఏంటంటే, సోషల్ మీడియా యాక్టివిస్టు సవీంద్ర రెడ్డి అక్రమ అరెస్టుపై పోలీసుల చర్యలు దారుణంగా, అత్యంత ఆక్షేపణీయంగా ఉన్నాయి. దీని మీద సిబిఐ దర్యాప్తు కావాలి, సిబిఐ దర్యాప్తు చేయాలి అంటూ ప్రాథమిక విచారణ ఇవ్వండి, ప్రాథమిక విచారణ జరిపి నివేదిక ఇవ్వండి అంటూ సిబిఐకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే ప్రక్రియ నిలిపేత, ఏ మ్యాజిస్ట్రేట్ ముందు కూడా మీరు ఇచ్చేయడానికి లేదు. అంటే గంజాయి కేసు అనమాట. బేసిక్గా గంజాయి కేసు పెట్టారు. సోషల్ మీడియా యాక్టివిస్ట్ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్పినటువంటి దానికి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. అంటే ఏమనుకోవాలి ఇక్కడ ఈ సిబిఐ ఎంక్వైరీకి వచ్చినటువంటి దాని మీద? ఇక్కడ కొన్ని విషయాలు మనం గుర్తు చేసుకోవాలి. సో దీంట్లో ఏం జరిగింది అనేది చూస్తే, habeas corpus petition, if you remember, Justice Rakesh Kumar గారు ఇదే హెబియస్ కార్పస్ పిటిషన్స్కి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా అమలాపురం దగ్గర ఉండేటువంటి ఒక గ్రామంలో ఒక ఇద్దరిని ఇలాగే ఆ రోజు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థలో కొంతమంది తీసుకెళ్ళి ఇప్పటికీ మాకు ఎక్కడున్నారో కూడా చెప్పడం లేదు, ఏ కేసు పెట్టారో ఎందుకు పెట్టారో కూడా తెలియడం లేదు అని చెప్పి పెడితే, ఆ కేసుని విచారించేటువంటి నిమిత్తం జస్టిస్ రాకేష్ కుమార్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఆ రోజు జస్టిస్ రాకేష్ కుమార్ గారు రిటైర్ అయి వెళ్ళిపోతున్న నేపథ్యం, ఆయన వెళ్ళిపోతుంటే రోడ్డుకి ఇరువైపులా అమరావతి రైతులు వాళ్ళు నిలబడి మహిళలందరూ కూడా ఆయనకి బ్రహ్మరథం పట్టారు. ఘనమైనటువంటి వీడ్కోలు ఇచ్చారు ఆయనకి, కళ్ళు చెమర్చాయి ఆయనకి, ఏంటి నాకు ఈ రకమైనటువంటి ట్రీట్మెంటా, ఏం చేశాను నేను ఇక్కడ అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ హెబియస్ కార్పస్ పిటిషన్స్ని కనుక నేను ఇప్పుడు విచారించి వీటి వాస్తవాలు బయటికి పెట్టకపోతే, వీటిని నేను విచారించకపోతే నా కెరీర్కి మచ్చగా మిగిలిపోతుంది అని చెప్పి ఆ రోజు కూడా ఇదే మాట మాట్లాడాను. ఆ రోజు కూడా ఆ ప్రభుత్వంలో కూడా ఇదే మాట నేను మాట్లాడాను. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా నేను ఇదే మాట గుర్తు చేస్తున్నాను. అంటే ఏం మారింది? ఆ రోజు ఈ పరిస్థితులన్నీ చూసిన తర్వాతే కదా ప్రజలు 11 ఇచ్చి కూర్చోబెట్టారు, ఆ ప్రభుత్వాన్ని పంపించి 164 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. ఇక్కడ మీ అనుభవానికి వీటన్నిటికీ కలిపి ఇక్కడ సవీంద్రారెడ్డి గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టింగ్స్ చేశాడు ఏంటి అనేటువంటి దాని మీద ఇలాంటి వాళ్ళని ఉపేక్షించాలా అని. ఎస్, స్టిల్ నేను ఆ విషయానికి నేను కట్టుబడే ఉన్నా. అయితే ఆ రోజు అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తూ కోర్టుకు వెళ్తున్నారు, చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. వాళ్ళకున్న మెకానిజం ప్రభుత్వం దగ్గర ఎందుకు లేకుండా పోయింది? ఇమీడియట్గా ఎందుకని చెప్పి హాజరుపరచలేదు, ఎక్కడికి తీసుకెళ్లారు? సో దీంట్లో పోలీస్ డ్రెస్ గంజాయి కేసులో సవీంద్రారెడ్డి నిందితుడిగా ఉన్నాడు, పోలీస్ డ్రెస్లో వెళ్తే పారిపోతాడని మఫ్టీలో వెళ్ళామంటూ పోలీసులు చెప్తున్నారు. సీసీ ఫుటేజ్ ట్యాంపరింగ్ చేశారు అంటూ ఆయన భార్య ఏకంగా 6 గంటలకి కిడ్నాప్ చేసినట్లుగా ఫిర్యాదు చేసింది అంటూ ఫిర్యాదు లేఖను కూడా వాళ్ళు సమర్పించారు, అయింది. కానీ న్యాయమూర్తి గారు దీంట్లో సంతృప్తి చెందలేదు, పోలీసుల మీద సిబిఐ విచారణ కావాల్సిందే అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు.
సవీంద్రారెడ్డిని వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అంటోంది, ప్రభుత్వంపై పోస్టులు పెడుతున్నారని ఆయన అరెస్ట్ చేసింది అని హైకోర్టు సరైన నిర్ణయం తీసుకుందని వాళ్ళు అంటున్నారు. అంటే తప్పుడు పోస్టింగ్లు పెట్టాడు అనేటువంటిది గౌరవ కోర్టు వారికి సమంజసమైన పోనీ ఆ విషయంలో ఆ పోస్టింగ్స్ ఒకసారి గౌరవ కోర్టు వారు చూసిన తర్వాత నిర్ణయం తీసుకుంటారేమో చూడాలి. సరే, సిబిఐ ఎంక్వైరీ వేశారు దీని మీద, పోలీసుల మీద సిబిఐ ఎంక్వైరీ. ఏం చేస్తున్నారు ఇక్కడ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి వాళ్ళు, లాయర్లు ఏం చేస్తున్నారు? జరిగిన అన్యాయం ఇక్కడ పోలీసుల తీరుని నిజంగానే ఆక్షేపణీయం, లా అండ్ ఆర్డర్కి సంబంధించి నిజంగానే ఆక్షేపణీయం. 3 రోజుల పాటు కనిపించకుండా చేశారు. ఎక్కడ ఇప్పుడు ఏమైపోయింది, స్టేట్లో ఏ మేజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరచకుండా డైరెక్ట్గా హైకోర్టుకి తీసుకురండి అని చెప్తూనే సిబిఐ ఎంక్వైరీ వేశారు. ఏం జరిగిందని ఎవరు పరువు పోతుంది ఇక్కడ? ఏ లోకల్ నాయకుడు చెప్తే చేశారు ఇది? లేదు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇస్తే చేశారు ఇది? అరెస్ట్ చేయండి తప్పులేదు, దీని మీద కేసు పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు రాంగోపాల్ వర్మ మీద కూడా కేసు పెట్టారు. ఆయన గుంటూరు వచ్చాడు, ముందు రానన్నాడు, పోలీసులు వచ్చారు, తర్వాత ఏదో అయ్యింది, అక్కడికి వెళ్ళారు, అయిపోయింది. సోషల్ మీడియా కేసుల్లో అప్పట్లో కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు. న్యాయమూర్తుల మీదే మాట్లాడి అరెస్ట్ అయ్యారు 108 మందికి. వాళ్ళ మీద కూడా సిబిఐ ఎంక్వైరీ నడుస్తోంది. ఆ కేసు ఇప్పటికి ఏమైందో కూడా తెలియదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసు సంగతి ఇప్పటిదాకా తెలియదు పరిస్థితి. సో ఇలా పేరుకుపోతూ వెళ్తూ ఉంటే కోర్టు వారు మాత్రం ఏం చేస్తారు? ఎవరిని అనాలి ఇక్కడ? సో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఉంటుంది కాబట్టి ఇది లా అండ్ ఆర్డర్ అనేది, ఎందుకంటే హోమ్ మినిస్టర్ కాదండి, నేను ఇందాక తెలుసుకున్న లా అండ్ ఆర్డర్ అనేది ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంటుంది. ఆయనే నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటివి. హోంమంత్రిగా తీసుకోవాల్సినవి జైల్లో ఏమున్నాయి, ఖైదీలకి ఏం చేస్తున్నారు, మిగతా కేసులు ఏ విధంగా నడుస్తున్నాయి, ఫెసిలిటీస్ ఏమున్నాయి, వీటికి సంబంధించి. But law and order under honourable chief minister hands, ఆయన చేతిలో ఉంది. సో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పి చేయించేలాగా అనుకోవాలా? ఎందుకంటే హెబియస్ కార్పస్ పడింది కాబట్టి, హెబియస్ కార్పస్ అనేది ఉంది కాబట్టి వాళ్ళ మీద ఇప్పుడు ఎవరిని ఇక్కడ బ్లేమ్ చేయాలి? పరిస్థితులు ఏం మారాయి అనుకోవాలి. సోషల్ మీడియా అరెస్టులు తప్పు కాదు, డెఫినెట్గా తప్పు కాదు. ఎక్కడి వరకు తప్పు కాదు? ఇగో నిన్న చూపించాను చూసారా, ఈ సవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఎంత నీచంగా వ్యంగ్యంగా మాట్లాడాడు, లోకేష్ గారిని అన్నాడు, మిగతా వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇచ్చేశాడు అని సోషల్ మీడియాలో. అలాగే అంతకుముందు వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. ఇంటూరు కిరణ్ అని, వీళ్ళని అరెస్ట్ చేసినా తప్పు లేదు. వీళ్ళకి శిక్షలు పడేలాగా కోర్టు వారికి సాక్ష్యాలు సమర్పించాలి. సార్ ఇదిగో ఇలా ఉంది, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే వీళ్ళని వదిలేయాలా ఈ సమాజంలో, ఇలాగే చేస్తూ వెళ్తున్నారు వీళ్ళు అని చెప్పడంలో తప్పులేదు. కానీ 3 రోజులు నిర్బంధం కనిపించకుండా అంటే ఆ రోజు రఘురామకృష్ణరాజు గారిని కూడా ఇలాగే చేశారు. రాత్రంతా ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ప్రజల్లోకి ఏం వెళ్తుంది ఇక్కడ మెసేజ్? ఈ ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగే నడిపిస్తున్నారు, చంద్రబాబు నాయుడు కూడా ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి అనుకోరా ఈ విషయాల్లో? ఇది వాళ్ళకు ఒక అస్త్రం కింద మారుతోంది ప్రజల్లోకి ఇంకా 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 పంప్ చేయడానికి. మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల మీద పెట్టేటువంటి కాన్సన్ట్రేషన్తో పాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అనిశ్చితి అనేటువంటి దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అండ్ డెఫినెట్గా దీనికి సంబంధించి మాత్రం సిబిఐ విచారణ నడుస్తుంది. మరి ఇక ప్రభుత్వానికి ఉన్నటువంటి లాయర్లు ఏం చేస్తున్నారో, మరి ప్రభుత్వం మీద మచ్చ రాకుండా చూసుకోవడానికి వాళ్ళు వాదిస్తున్నారా లేదంటే గాలికి వదిలేసారా ఇక్కడ అనేది కూడా ముందు ముందు తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.